నైరుతి బంగాళాఖాతం మీదుగా సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒక కిలోమీటర్ల వరకు ఆవర్తనం విస్తరించి ఉంది. దీని ప్రభావంతో ఏర్పడే అల్పపీడనం వల్ల ఏపీలో వర్షాలు కురవనున్నాయి. శుక్రవారం ఉదయానికి ఇది వాయుగుండంగా మారుతుందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. వచ్చే ఐదు రోజులు తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. మే ఇరవై మూడు గురువారం కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో అక్కడక్కడా పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలతో పాటు మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. విశాఖపట్నం, అనకాపల్లి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, శ్రీకాకుళం, విజయనగరం, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో పాటు తేలికపాటి జల్లులు కురుస్తాయి. మే ఇరవై నాలుగు శుక్రవారం కాకినాడ, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, చిత్తూరు, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో తేలికపాటి జల్లులు కురుస్తాయి. అలాగే మోస్తారు వర్షాలు కూడా పడే అవకాశం ఉంది. కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురుస్తాయి. మే ఇరవై ఐదు శనివారం అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో తేలికపాటి జల్లులతో పాటు మోస్తారు వర్షాలు కురుస్తాయి. వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, కాకినాడ, శ్రీ సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురవనున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పొలాల్లో పనిచేసే రైతులు, రైతు కూలీలు, పశువులు, గొర్రెల కాపరులు చెట్ల కింద ఉండొద్దని, బహిరంగ ప్రదేశాల్లో ఉండరాదని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది.